అంతకంటే దాంట్లో కథలో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది ఇది జస్ట్ మీరు ట్రైలర్లో చూసింది ట్రైలర్ కోసం మీకు నెరేటివ్ కోసం వాడిన టూల్ కాదు అది కథలో ఒక చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది అండ్ ఆయన్ని కలిసి అది ఆయన చాగంటి గారు ఎప్పుడో చెప్పిన మ్యాటర్ కాదు ఆయన సినిమా కోసం చెప్పిన మ్యాటర్ అది అండ్ ఆయన శైలేష్ కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సినిమా ఐడియా ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన ఆయనకు నచ్చి ఆయన ఆయన చేశారు అండ్ ఆయనది దానికి ఆ మ్యాటర్కి ఇంకొంచెం లోతైన అర్థం మీకు సినిమా చూసినప్పుడు అర్థం అవుతుంది హిట్ హిట్ టూ ఇప్పుడు హిట్ త్రీ కదా ఒక మించి డోస్ పెరుగుతూ ఉంది దీనిలో వైలెన్స్ క్రైమ్ థ్రిల్లర్ అయినా కూడా వైలెన్స్ పెరిగిందా ఇంకా కంటెంట్ కూడా ఏమైనా పెరిగిందా అఫ్కోర్స్ పెరి పెరిగిందని అనుకుంటున్నాం మీరు ఫస్ట్ అంటే దీనికి ఇన్స్పిరేషన్ ఏమన్నా అంటే ఈ రీసెంట్గా యానిమల్ కానీ మార్క్ కానీ కిల్ కానీ ఇలాంటి వైలెంట్ ఫిల్మ్స్ చాలా వచ్చినాయి సో వాటి ఇన్స్పిరేషన్ ఏమన్నా ఉందా ప్లస్ ఇది చూసినప్పుడు అవి గుర్తు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా లేదు అసలు లేదు బట్ అవకాశం మీకు మీకు గుర్తొస్తే చెప్పండి ఏమైనా తర్వాత కూడా కలుస్తా రిలీజ్ తర్వాత శైలేష్ గారు ఇక్కడ ఇక్కడ ఎస్ సార్ చంపటంలో కొత్త పద్ధతులు కనిపెట్టడంలో మీరు మాస్టర్ అని తెలిసింది సైన్ ద్వారా ఈ సినిమాలో ఏమన్నా కొత్త పద్ధతులు కనిపెట్టారా చంపటంలో దాని మీద స్పెసిఫిక్గా ఎఫర్ట్ పెట్టి చేసిందే లేదు సార్ అది ఆర్గానిక్గా వెళ్తున్నప్పుడు జరిగింది అండ్ యాజ్ ఐ సెడ్ ఈసారి యు గాట్ లీవ్ ఎ టేకర్ ఇస్ యాక్షన్ కోరియోగ్రఫర్ యాక్షన్ డిజైనర్ ఫర్ ఎస్ ఆయన రకరకాలుగా కొన్ని థియేటర్కిల్ మూమెంట్స్ క్రియేట్ చేయడంలో మాకు చాలా ఇన్పుట్స్ ఇచ్చారు సో ఇట్స్ అ డిఫరెంట్ ఇట్స్ డిఫరెంట్ అప్రోచ్ చూడండి స్క్రీన్లో చూసినప్పుడు తెలుస్తుంది ఓకే ఇంత ముందు యాక్షన్ సినిమాలకి ఎన్ని బాటిల్ బ్లడ్ వాడారు నాకు అడగాలనిపించేది ఇప్పుడు ఎన్ని ట్యాంకర్లు వాడారు మీరు సినిమాకి మా ప్రొడక్షన్ డిజైనర్ ఇక్కడే ఉన్నారు లేదు సార్ లెక్క పెట్టలేదు సార్ అంటే బట్ లాడ్ ఆఫ్ ఇట్ వాస్ యూస్డ్ ఆబ్వియస్లీ మీకు స్క్రీన్లో కనిపిస్తుంది అంతా కూడా మాక్సిమం మేము పోసిన బ్లడ్ అది ఆర్టిఫిషియల్ బ్లడ్ కాబట్టి చాలా వాడాము నాని గారు

అర్జున్ సర్కార్ మూడ్ ఏదైతే ఉంటుందో ఎక్కడ వన్ సెకండ్ కూడా మూడ్ బ్రేక్ అవ్వకుండా ఉంది మాకు అది చాలా కొత్తగా అనిపించింది ట్రైలర్ జనరల్గా ఏంటంటే చాలా రకాల షార్ట్స్లో పడుతుంటే నవ్వేది కొంచెం లవ్ ఫీలు ఏదో ఒక కానీ ఒక మూడ్ని సస్టైన్ చేస్తూ దాన్ని పీక్స్కి తీసుకెళ్ళారు ట్రైలర్కి వచ్చేసరికల్లా ఈ క్యారెక్టర్ జర్నీ ఒక నానిలో కొత్త పర్సెప్షన్ ఏం ఓపెన్ చేసిందంటే ఏం చెప్తారు యాజ్ అన్ ఆర్టిస్ట్గా కొత్త పర్సెప్షన్ అంటూ ఎస్పెషలీ ఏం లేదండి బట్ ఈచ్ క్యారెక్టర్ అండ్ ఎక్స్ప్లోర్ అయి చేసే ప్రతి సినిమా బోల్డన్ విషయాలు నేర్పిస్తుంది చాలాసార్లు దిగిన దిగిన మొదటి రోజే నాకు అర్జున్ సర్కార్ ఎవరో తెలియకపోవచ్చు కానీ అది నాలుగో రోజు షూటింగ్కి వెళ్ళినా నాకు క్లారిటీ వస్తుంది అలా ఐ థింక్ మేము యాక్చువల్లీ మీరు చూసిన వైలెంట్ పార్ట్ అంతా మేము తీసింది లాస్ట్ షెడ్యూల్ ఈ సినిమాకి సో అక్కడికి వచ్చేటప్పటికి ఒక రకంగా పూర్తిగా అర్జున్ సర్కార్గా చంద్రముఖిలో చెప్తారు కదా పూర్తిగా అర్జున్ సర్కార్గా మారిపోయినట్టే బట్ అది ఎవ్రీ ఫిల్మ్కి ఒక ప్రాసెస్ ఉంటుందండి అది ఈవెన్ అంటే ఇది జస్ట్ బికాజ్ వైలెంట్ సినిమా అని కాదు ఒక హాయ్ దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది ఒక హిట్కి దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది అండ్ ఎవ్రీథింగ్ యాజ్ అన్ ఆర్టిస్ట్ ఐ ఎంజాయ్ ఎనీ ప్రాసెస్ అది మీరు కానీ ప్రేక్షకులు కానీ జా దాన్ని ఒక జానర్ లాగా డిఫరెంట్గా చూడొచ్చు కానీ నాకు నా నాకు సంబంధించినంతవరకు అది ఒక పాత్ర ఆ పాత్రని ఎంతగా అర్థం చేసుకుంటే అంత బెటర్ పర్ఫామ్ చేయగలను కాబట్టి ఐ ట్రై మై బెస్ట్ అంత నాని గారు ట్రైలర్లో మీరు ఒక డైలాగ్ వేస్తారు సార్ అంటే యు కాంట్ సర్వైవ్ హియర్ అంటే నా కెరీర్ బిగినింగ్ నుంచి ఈ మాట వింటున్నా అన్నారు ఎవరన్నారు సార్ మీతో